వృషభ రాశి వారికి నవంబర్ 11, 12, 13 తేదీలలో కలలో కూడా ఊహించని అదృష్టమైతే కలగబోతోందండి. అర్జెంటుగా మీరు ఇది విని తీరాల్సిందే. కానీ ఒక పురుషుడు మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తున్నాడు. చాలా చాలా జాగ్రత్త ఈ సమయంలోనే మీకు అవసరం. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి, ఆనందాలు రావాలి అంటే కనుక ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి అయితే ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు ఈ యొక్క వృషభ రాశి వారి గురించి గతంలో ఏం జరిగింది, గతం తాలూకా జ్ఞాపకాలు ఏవి వీరిని బాధ పెడుతున్నాయి, గతం తాలూకా మనుషులు ఎవరిని వీరు టార్చర్ చేస్తున్నారు, అంతేకాకుండా ప్రస్తుతం ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే వివరాలన్నీ పూర్తిగా ఇందులో ఉంటాయండి. అంతేకాకుండా మీరు అనుభవిస్తున్న కష్టాలకి కారణాలు కూడా ఉంటాయి. ఆ కారణాలకు చిన్న చిన్న పరిష్కారాలు కూడా ఉంటాయి. కాబట్టి వీడియోని మరొక్కసారి చెప్తున్నా, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వృషభ రాశి వారిని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక చాలా చాలా లోగా ఉంటున్నారు. లోగా అంటే ఇక్కడ చాలా బాధలో ఏదో కోల్పోయినట్లుగా, నేనేమి చేయలేకపోతున్నానే, నా వల్ల ఏది కావటం లేదే, నాతో ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలా ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు, అంతేకాకుండా నాతోటి వాళ్ళే ఇంత ఇదిగా ఉంటుంటే వాళ్ళ ముందు నేను ఇదిగా తక్కువగా ఉండాల్సి వస్తుంది, ఇది నాకు మనసుకి నేను స్వీకరించలేకపోతున్నాను అనే ఇదో రకమైన భావనతోటి బాధపడుతూ ఉన్నారు. ఇవి ఒక ఎత్తు, అంటే ఆర్థిక పరంగా పడే ఇబ్బందులు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి ఇంట్లో వాళ్ళ కారణంగా వీరి మనసుని స్థిమితంగా ఉండలేకపోతు అంటే ఉంచనివ్వట్ల. మనసు అనేది ఎప్పుడూ కూడా బాధగా అనిపిస్తూ ఉండడం, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండడం, ఎందుకు మా వాళ్ళకి మా కుటుంబంలో వాళ్ళకి సమస్యలు వస్తున్నాయి, అసలు ఏం తప్పు జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పి దీని గురించి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళటం, అతి ఆలోచన చేయడం, కాస్త చిన్న చిన్న మాటలకే కోపం వచ్చేసేయడం, సమయం సందర్భం అనేది లేకుండా చీటికి మాటికి కూడా ఎక్కువ ఆవేశాన్ని ఎదుటి వారిపై వ్యక్తపరచడం. ఈ ఆవేశం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఎవరైతే వీరితో సన్నిహితంగా ఆప్యాయతగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటున్నారో అటువంటి వారికి వీళ్ళు అలా కోపాన్ని చూపించేసరికి వీరు మాకు కరెక్ట్ పర్సన్ కాదు, వీరితో ఉండటం కరెక్ట్ కాదు, వీళ్ళు చాలా మూర్ఖత్వాన్ని చూపిస్తూ ఉన్నారు అని చెప్పి అవతలి వారు అనుకొని వారు వీరిని దూరం పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారనమాట. ఇది ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉంది. అంటే కొన్ని కుటుంబ సమస్యలు, కొన్ని డబ్బు పరంగా ఆర్థిక సమస్యలు, కొన్ని అప్పుల సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు, కొన్ని అనారోగ్య సమస్యలతోటి కూడా బాధపడుతూ ఉన్నారు. మనిషికి ఎప్పుడైనా కానీ ఒకటేనండి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మొట్టమొదటిది ఆరోగ్యం ఉండాలి. మనకి మన పెద్దలు అదే చెప్తారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. ఒక్క ఆరోగ్యం ఉంటే చాలండి, మనం జీవితంలో డబ్బుని సంపాదించవచ్చు. అంతేకాకుండా ఆరోగ్యం సహకరించడం వల్ల మనం యాక్టివ్గా ఉంటాం కాబట్టి ఇంట్లో పనులు, ఇటు మగవారనుకోండి బయట పనులు అన్నీ కూడా చక్కదిద్దుకొని ఇంట్లో వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండేలా చూస్తారనమాట. అలా ఆరోగ్యం అన్ని లక్ష్ములను మన ఇంటికి ఆహ్వానించేలా చేస్తుంది. కాబట్టి ఆరోగ్యాన్ని మించిన ధనం అనేది ఈ యొక్క భూమి మీద ఉండదు. కాబట్టి మొట్టమొదటిగా మనం భగవంతుణ్ణి కోరుకోవాల్సింది ఏదన్నా ఉంది అంటే కనుక అది ఆరోగ్యమేనండి, గుర్తుంచుకోండి. తరువాతే ఐశ్వర్యం, తరువాతనే ఏదైనా కానీ గుర్తుంచుకోండి. కాబట్టి మనిషికి ఎప్పుడూ కూడా ఆరోగ్యం ఉండాలన్నమాట. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు వ్యక్తిగతంగా మనం గమనించుకున్నట్లయితే వృషభం అంటే ఎద్దు అండి. వీరి యొక్క శరీరాన్ని కూడా మనం గమనించుకున్నట్లయితే చాలా దృఢంగా ఉంటుంది. వృషభ రాశి వారు చాలా తక్కువగా జబ్బు పడుతూ ఉంటారు, చాలా హెల్దీగా ఉంటారు, చాలా ఆరోగ్యంగా ఉంటారు. భగవంతుడు మీకు ఇచ్చిన వరం అదేనండి, ఆరోగ్యం. ఇక మిగతావన్నీ కూడా మనం పుట్టిన తర్వాత మనం ఏర్పరచుకున్న బంధాలు ఇవన్నీ కూడా. మీరు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకు ఆలోచించకూడదు అనేది నేను చెప్తాను. మీరు చాలా మంచి మనసున్న వ్యక్తులు, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు వృషభ రాశి వారు. ముఖ్యంగా వీరిని గమనించుకున్నట్లయితే కనుక ఎప్పుడూ కూడా ఎదుటి వారికి నొప్పి కలిగించే మాటలు మాట్లాడరు, ఎదుటి వారిని నాశనం చేయాలి అని చెప్పి చూడరు. వీరితో పాటు నలుగురు ఉంటే నలుగురు కోసం వీరు జేబులో రూపాయి తీసి వాడతారే తప్ప నలుగురి చేత ఖర్చు పెట్టించాలి, నేను నలుగురి సొమ్ము తినాలి అని అతి ఆశతనం అనేది వీరిలో ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి వృషభ రాశి వారి మీద భగవంతుని అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఎందుకు వీరి యొక్క మనస్తత్వం ఈ విధంగా ఉంటుంది అంటే కనుక చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలని అనుభవించారు. చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మీద వేసుకొని కుటుంబాన్ని ఒక ఒడ్డుకు చేర్చారు అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బాధ్యతలు అంటే నెల నెల కూడా ఏదన్నా పనికి వెళ్ళడం, డబ్బు తీసుకొచ్చి కుటుంబానికి ఖర్చు చేయడం. ఈ యొక్క డబ్బు తీసుకొచ్చి కుటుంబానికి ఖర్చు చేయడం అనే విషయం పెద్ద పాయింట్ కాదు. కానీ ఇక్కడ వీరికున్న చిన్న చిన్న ఆశలు ఏవైతే ఉంటాయో, చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉంటాయో ఆ ఆశలను సైతం, ఆ కోరికలను సైతం చంపుకొని ఒక జీవోత్సవం లాగా, అంటే ఒక కొవ్వొత్తి తను కరిగిపోతూ వెలుగుని ఎలా అయితే ఇస్తుందో వీరు కుటుంబం కోసం వీరు త్యాగం అవుతూ కుటుంబానికి గొప్ప వెలుగుని ఇచ్చి వారికి మంచి స్థాయిని, మంచి సెటిల్మెంట్ని అందిస్తారు అని కూడా చెప్పొచ్చు. వీరి వల్ల నలుగురిలో కుటుంబానికి గౌరవం పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. కుటుంబం యొక్క పని కూడా సగం పైన ఎక్కువ వృషభ రాశి వారే చేస్తారు. ఇటు ఆడవారిని గమనించుకున్నా కానీ, ఇటు మగవారిని గమనించుకున్నా కానీ కుటుంబ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్, అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా పట్టించుకొని మీరు అలా ఉండండి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఇలా ఉండకూడదు, బయట ఇలా చేయాలి, ఇలా మాట్లాడాలి. ఇప్పుడు అబ్బాయిలు ఉన్నారనుకోండి, నలుగురిలో ఇలా యాక్టివ్గా ఉండాలి. ఇలా ఇప్పుడున్న పరిస్థితులను వాళ్ళకు వివరించి వివరించి చెప్పి నలుగురిలో మంచితనం అనే పేరుని ఎలా సంపాదించుకోవాలి అని చెప్పి కుటుంబానికి హితబోధ చేస్తూ ఉంటారనమాట ఈ యొక్క వృషభ రాశి వారు. ఎంత మంచితనం పోయినా కానీ, బంధుమిత్రులతో ఎంత కలిసి ఉండాలి అనుకున్నా కానీ, నా అనుకునే వాళ్ళతో వీరు ఎంత ప్రేమగా ఉన్నా కానీ, రక్త సంబంధికులతో ఎంత ఆదరణ చూపిస్తున్నా, ఆఖరికి రక్త సంబంధం కోసం వారి యొక్క సంతోషాలను సైతం వదిలిపెట్టుకొని రాత్రనక పగలనక వారి కోసం శ్రమించినా కూడా వీరికి అవసరమైనప్పుడు ఎవ్వరి నుంచి కూడా కనీసం చిన్న సహాయం కూడా దొరకదు. ఇది వీరి యొక్క నిజంగా బ్యాడ్ లక్ అనుకోవాలో లేకపోతే ఇంకేదన్నా ఇది అనుకోవాలో అర్థం కాదు. కానీ వీరందరి అవసరాలకి కూడా ఉపయోగపడతారు. కానీ వీరికి అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడూ కూడా ఎవరు అంటే వారు వీరితో వచ్చి కలవటానికి కానీ, వీరికి వచ్చి ఒక పని చేయడానికి కానీ, వీరి వెనుక ఉండి మేము ఉన్నామని చెప్పి ధైర్యాన్ని అందించడం కానీ, ప్రతి దాంట్లో కూడా మేము ఉన్నాం నీకెందుకు అని చెప్పి మేము మీకు భరోసాగా ఉంటాం, ధైర్యాన్ని ఇస్తాం, మీ పరువును నిలబెడతాం అని చెప్పి అనటం కానీ, అటువంటి ఆదరణ అనేది వీరికి దొరకదనమాట. సో దాని పరంగా కూడా కొంత డిసప్పాయింట్ అనేది అవుతూ ఉంటారు. కానీ ఒక పురుషుడు అనేవారు మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూస్తున్నారండి. ఇంతకీ ఆ పురుషుడు ఎవరు అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ యొక్క పురుషుడు అనే వ్యక్తి మీ యొక్క బంధుమిత్రులలో ఒకరు కాదు, మీ యొక్క రక్త సంబంధికులు అసలు కాదు. ఈ వ్యక్తి పూర్తిగా అసలు బయట వ్యక్తి అనమాట. మీ కుటుంబానికి కానీ, మీ యొక్క ఇంటి పేరుకు కానీ, లేదా మీ యొక్క బంధువర్గానికి కానీ అసలు సంబంధమే లేని వ్యక్తి, మీకు స్నేహితుడిగా పరిచయమైన వ్యక్తి. ఈ యొక్క స్నేహం అనే మంచితనం అనే ముసుగు వేసుకొని ఎలాగైనా కానీ మిమ్మల్ని తొక్కాలి అని చెప్పి చూస్తున్నారు. అంటే ఎలాగైనా కానీ వారి వైపు మిమ్మల్ని తిప్పుకోవాలి. కుటుంబ పరిస్థితుల గురించి వారికి మీ గురించి ఎదుటి వారికి ఎలా అయితే చెప్పాలి చెప్పాలి అని చెప్పి మనసులో మీకు ఉన్న ఆలోచనలు అనిపిస్తూ ఉంటాయో, అదేవిధంగా వారు ఆ వీక్నెస్ని కనుక్కొని మీతో వారి యొక్క కుటుంబం విషయాలు 2-3 చెప్పి మీ నుంచి వారు 10 విషయాలు తెలుసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. అంతేకాకుండా మీకు చెడు వ్యసనాలను అలవాటు చేసి మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి చూస్తున్నారు. మీ కుటుంబాన్ని రోడ్డుకు ఈడవాలి అని చెప్పి చూస్తున్నారు. మీ కుటుంబం అప్పుల పాలైపోవాలి అని చెప్పి చూస్తున్నారు. మీ కుటుంబంలో గొడవలు రావాలి అని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ మీకు ఒక అనుమానం వస్తుంది, అక్క ఇన్ని ప్రయత్నాలు ఆ పురుషుడు ఎందుకు చేస్తున్నాడు? నేను అతనికి ఏదైనా నష్టం కలిగించానా, లేదా ఇంకేదన్నా వారి కుటుంబానికి ఏదన్నా నా కారణంగా నష్టం జరిగిందా అని చెప్పి. అలా ఏమీ కాదండి. ఎందుకంటే కొంతమంది మీద కొంతమందికి ఒక్కొక్కసారి ఇష్టత కలుగుతుంది, కొంతమంది మీద ఒక్కొక్కసారి ఏ కారణం లేకపోయినా కూడా పగ కలుగుతుంది. అలా ఆ వ్యక్తి మీ మీద పగ పట్టారు అనే చెప్పుకోవచ్చు. కారణం ఏది కూడా ఉండదు. కానీ మీ యొక్క కుటుంబ విషయాలన్నింటినీ కూడా తెలుసుకొని అదొక ఎట్లయితే ఇప్పుడు ఒక అరటిపండు ఉంటుంది కదా, అరటిపండు బూజు పట్టిపోయే అరటిపండు పక్కన మంచి అరటిపండు వెళ్ళి పక్కన పెడితే ఏమవుతుంది, తెల్లారేసరికి అది కూడా బూజు పడుతుంది. అలాగే నేను చెడిపోతున్నాను, నేను ఇప్పుడు మగవాళ్ళనే ఉదాహరణగా తీసుకోండి, నేను మద్యం సేవిస్తున్నాను, నేను ఒక్కడినే ఎందుకు తాగాలి, ఇది కరెక్ట్ కాదని వాడి మనసుకి తెలుసు, కానీ నేను ఒక్కడనే తాగకూడదు, నాతో పాటు ఇంకా నలుగురిని చెడగొట్టాలి అని చెప్పి ఎప్పుడైనా గమనించండి, మందు తాగే వాళ్ళు నలుగురు ఐదుగురు చుట్టూతా ఉంచుకుంటారు.
ఫోన్లు చేసి మరి ఫ్రీగా కూడా పోపిస్తారనమాట. కారణం ఏంటి అంటే కనుక ఇదే కారణం, నేను నాశనం అవుతున్నాను, పక్కనోడు కూడా నాశనం అయిపోవాలి. ఇదేంటంటే డైరెక్ట్గా ఎవరు చెప్పరు కదా, వాళ్ళు ఏంటంటే పిలిచినప్పుడు వీళ్ళకి మందు మీద ఉన్న అభిమానంతోనో, ముందంటే ఇష్టతతోనో, లేదా ఫ్రీగా దొరుకుతుందనో ఆశ కొద్దీ వెళ్తారు. రేపు అనారోగ్యం వస్తుంది, ఎవరు నష్టపోతారు? మీరే కదా. ఇప్పుడు ఒక 10 రూపాయల మందు కోసం లేదంటే ఒక 200 300 రూపాయల మందు కోసం వెళ్తే రేపు హాస్పిటల్లో 2 లక్షలు 3 లక్షలు అయినా కూడా కోలుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారనుకోండి, ఎవరు దానికి బాధ్యులు? మీరు కాదా చెప్పండి? మీ కుటుంబానికి మీరు ఇచ్చే బాధ్యత అదే అవుతుందా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది కేవలం ఈశ్వరుని మాట, నా మాట కాదు. ఈశ్వరుడు మీతో చెప్పాలి అనుకుని నా చేత చెప్పించారు అని చెప్పి అనుకోండి. ఇలా ఈ రకంగా ఆ పురుషుడు మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి చూస్తున్నారు. ఇది వృషభ రాశి వారి పురుషుల కోసం చెప్పబడింది. ఇక స్త్రీల విషయానికి వస్తే తోటి స్నేహితులు వీరిని ఎలాగైనా కానీ పాయింట్ చేయడం, లేదంటే కనుక ఇలా ఈ యొక్క స్త్రీతోనే, వృషభ రాశి ఉన్న స్త్రీతోనే పరాయి పురుషుడు ఎలాగైనా కానీ ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవాలి అని చెప్పి చూడడం, లేదంటే కనుక తనని మానసికంగా హింసించాలి అని చెప్పి చూడడం, మాయ మాటలతో లొంగ తీసుకోవాలి అని చెప్పి చూడడం, ఇలా ఎన్నో రకాల కారణాలతోటి వీరిని ఎలాగైనా కానీ ఇది చేయాలంటే నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి బయట పురుషులతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటు అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి, ఆడవాళ్ళు, ఇటు మగవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. కానీ ఒక పురుషుడి వల్ల నష్టం జరగబోతుంది. దాని నుంచి మీరు ముందుగానే తెలివిగా తెలుసుకొని బయటపడగలిగితే చాలా వరకు కూడా మీరు సేఫ్ అయిపోతారు, గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి ఉంటాయి, కొంచెం చిరాకు కోపాన్ని తెప్పిస్తాయి ఈ పనులు అనేవి మీకు. ఆ వృత్తి అందు కొంచెం టెన్షన్స్ ఉంటాయన్నమాట. దీనివల్ల కొంచెం కోపం, ఆవేశం అనేది పెరుగుతుంది. మీరు ఒక్కటే గుర్తుంచుకోండి వృషభ రాశి వారు, తన కోపమే తనకి శత్రువు అని చెప్పి మన పెద్దలు చెప్తారు. పెద్దలు చెప్పే మాట వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. కాబట్టి పెద్దల మాటను ఎప్పుడూ కూడా తీసివేయకూడదు అనమాట. కాబట్టి కోపం వచ్చినప్పుడు నేను కోపగించుకోకూడదు అని చెప్పి సైలెంట్ అయిపోండి. అది వృత్తి అందైనా కానీ లేదంటే కుటుంబంలోనైనా కానీ ఇది మిమ్మల్ని చాలా వరకు కూడా సేవ్ చేస్తుంది. మీకు మనసు మంచిదే కానీ పైకి అరిచేస్తూ ఉంటారనమాట, కోపాన్ని చూపించేస్తూ ఉంటారు. ఆ మనసులోనేమో మంచుగడ్డ ఉంటుంది, పైకేమో నిప్పురవ్వలాగా కనిపిస్తూ ఉంటారు. అది ఎదుటి వారికి నచ్చదనమాట. కాబట్టి కొంచెం మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా వరకు బంధాలు, బంధుత్వాలు నిలబడతాయి, మీకు మంచి చేసేవి. చెడ్డవారు మనం మంచిగా ఉన్నా పోతారు, చెడ్డగా ఉన్నా పోతారు. అసలు వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సినంత అవసరమే లేదు. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కానీ అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవన్నమాట.
ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారికి 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ప్రయాణం ఎందు కూడా ఉండవు. కొంచెం బంధుమిత్రుల కలయిక అనేది వీరికి సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందన్నమాట. చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఎటువంటి సమస్యలు అయితే ఉండవన్నమాట. ఈ యొక్క వృషభ రాశి వారు గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్యమైన పాయింట్ ఏందన్నా అంటే ఏమన్నా ఉంది అంటే కనుక అది మెయిన్లీ ఏంటి అంటే కనుక నరదిష్టి. మీ మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. మీరు కట్టుకుంటున్న అప్పుల సంగతి భగవంతుడికి ఎరుక, అది మీకు ఎరుక, మీ కుటుంబానికి ఎరుక. ఇక మీరు పడుతున్న ఆర్థిక సమస్యలు అనేవి మీకు ఎరుక, మీ కుటుంబానికి ఎరుక. బయట వాళ్ళకి మాత్రం అబ్బా వీడి పని 3 పువ్వులు 6 కాయలుగా ఉందమ్మా, ఓ తెగ సంపాదించేస్తున్నాడు, తెగ ఇదవుతున్నాడు, ఎవరో కాదు బయట వారంటే ఇక్కడ మీ బంధువులలోనే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడైనా కానీ 10 మందికి అప్పైనా ఉండొచ్చు, కానీ 10 మంది ఏడుపులు మనిషి మీద ఉండకూడదంటండి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క నరఘోష నుంచి తొలగించుకోవాలి అనుకుంటే మెయిన్లీ మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకోండి. అంతేకాకుండా ఒక నిమ్మకాయను నిలువుగా, అడ్డంగా కాదు నిలువుగా కోసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ అద్ది మీ యొక్క ప్రధాన ద్వారం గుమ్మానికి ఇరుపక్కలా పెట్టి ఆ రెండు బద్దల మీద అటొక కర్పూరపు బిళ్ళ ఇటొక కర్పూరపు బిళ్ళ పెట్టి ఆ యొక్క హారతిని వెలిగించండి. ఈ విధంగా వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దీనివల్ల మీకు నరుల ఏడుపు అనేది తగ్గుతుంది. ఇదే పని మీరు వ్యాపార స్థలంలో కూడా చేసుకోండి. గుమ్మడికాయ ఇంటికి కట్టింది కానీ వ్యాపార స్థలంలో కట్టింది కానీ అది కుళ్ళింది అంటే దాన్ని ఒక్క రోజు కూడా ఉంచకూడదు, వెంటనే తీసేసి కొత్తది కట్టేసుకోవాలన్నమాట. లేకపోతే ఆ దిష్టి ఎఫెక్ట్ మనిషి మీద పడుతుంది. ఇక కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. నుదుటిన సింధూరం మాత్రం తప్పనిసరిగా ధరించాలి. ఈ యొక్క కార్తీక మాసంలో శివునికి పాలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఏలినాటి శని దోషాలున్నా, అర్ధాష్టమ శని దోషాలున్నా, జాతక దోషాలున్నా కూడా ఇవన్నీ చాలా వరకు కూడా తగ్గిపోతాయన్నమాట. ఇక ముఖ్యంగా గోమాత సేవ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదన్నా ముఖ్యమైన పని ప్రారంభిస్తున్నా, ముఖ్యమైన పనికి వెళ్తున్నా కానీ గుర్తుంచుకొని గోమాతకి పూజ చేసుకోవడం, గోమాతకి చక్కగా ఆహారాన్ని తినిపించడం, గోమాతకి మంచిగా పెసలు నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం, గోమాతను తాకటం, వీటన్నింటినీ కూడా చేయడం వల్ల గోమాతలో 33,000 కోట్ల మంది దేవతలు ఉంటారు. ఈ యొక్క దేవతల అందరి అనుగ్రహం అనేది మీ మీద పడి మీరు వెళ్తున్న పని అందు సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట. ఒక్క మాట, ఎవరైనా కానీ ఏదన్నా మీకు సలహా ఇచ్చినప్పుడు వెంటనే గుడ్డిగా ఆ సలహాని పాటించకండి. వీరు నాకు ఎందుకు ఇచ్చారు, దీన్ని చేస్తే నాకు మంచిదా కాదా, దీనివల్ల ఏదైనా నష్టపోతానా అని 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఏదన్నా సమస్య వస్తే కుటుంబంతో కలిసి చర్చించుకోండి. మీ దగ్గర ఉన్న వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే, ఏదైనా మనసులోనే అగ్నిపర్వతాలు బద్దలైపోతూ ఉంటాయి, కానీ పైకి మాత్రం కోపంగా కనిపిస్తారు, కానీ పెదవి నుంచి మాటలు బయటికి రారు, బయటికి రానివ్వరు. ఎప్పుడైనా కడుపులో ఉన్న బాధ, మనసులో ఉన్న బాధ బయటికి చెప్తే ఆ బాధ మాటల రూపంలో బయటికి వచ్చేసి బరువు దిగిపోతుందన్నమాట. మనిషి సంతోషంగా బతకాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాలండి. సంతోషమే సగం బలాన్ని ఇస్తుందన్నమాట. తిండి కాదు బలాన్ని ఇచ్చేది, సంతోషం ఇస్తుంది ముందు సగం బలాన్ని, నిద్ర ఆయుష్ని పెంచుతుంది. కాబట్టి మనం దేనికోసం కూడా అతిగా ఆశపడకూడదు, అతిగా ఆరాటపడకూడదు. మనల్ని మనం చూసుకుంటూ, మన ఆరోగ్యాన్ని మనం చూసుకుంటూ, మనం ఆనందంగా జీవితంలో అడుగు ముందుకు వేసినప్పుడు మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతాం. అంతేకాని నలుగురు మనకి చెడు చేసే వారి యొక్క మాటలు పట్టించుకోవడం, వారి గురించి ఆలోచిస్తూ బ్రతకడం, వారేమనుకుంటారో వీరేమనుకుంటారో అని లైఫ్నంతా కూడా వేస్ట్ చేసుకోవడం, అంతేకాకుండా నాకెందుకు ఇలా జరుగుతుంది, నేను ఇది చేద్దామా అది చేద్దామా అని వేరే వేరే ప్రయత్నాలు చేస్తూ డబ్బుని వృధా చేసుకుంటూ ఉండడం, ఇలా చేయొద్దు. చేస్తున్న పనిలోనే కష్టపడండి, కొంచెం కొత్తగా ప్రయత్నించండి, మనసు పెట్టండి. ఖచ్చితంగా ఫలితం ఒక అడుగు ఆలస్యమైనా కూడా తప్పకుండా మీకు కలిసి వస్తుందన్నమాట. ఇక ఊహించని అదృష్టం ఏంటో చెప్పమంటారా? మీకు ఈ యొక్క వృత్తి వ్యాపారాల యందు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాల యందు ఈ యొక్క సంవత్సరంలో, అంటే ఇప్పుడు కొత్త సంవత్సరం రాబోతుంది కదండి, ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఊహించని అదృష్టాన్ని అందుకోబోతున్నారు. అంటే మీరు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి లక్షకు ఒక 30,000 40,000 వచ్చినా చాలా అనుకుంటారు. కానీ ఇప్పుడు లక్షకి మీకు 2 లక్షల ఆకస్మిక ధన లాభం రాబోతుంది. ఇది నిజంగా మీరు కలలో కూడా ఊహించని అదృష్టం. ఇలా వ్యాపారాలు చేసేవారికి మాత్రం సూపర్గా అదృష్టం కలిసి రాబోతుందండి. ఇది పక్కా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఇది మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అలా ఊహించని అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహం అనేది మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.